ఈవినింగ్ టైంలో అండి మంచి చల్లటి గాలి, చుట్టూ అపార్ట్మెంటు, మధ్యలో లేకు. మేము 4 ఫ్యామిలీలు కలిసి ఇక్కడికి వచ్చామండి. చాలా బాగుందండి. చుట్టూ అపార్ట్మెంట్, మధ్యలో లేకు, చక్కగా చుట్టూ ఇట్ట జనం కూర్చున్నారు. బాయ్ అండి. హాయ్ అండి, స్టాక్ యార్డ్ వచ్చాము. ఇది అక్కడ డాగ్ వెళ్తుంది చూడండి. ఆ డాగ్ కూడా చూడటానికి వచ్చింది వీకెండ్కి. ఇదిగోండి గుర్రాల మీద అట్లా వెళ్తుంటారు, షికారుకి వెళ్తున్నారు. వీకెండ్ కదండి, అందరూ వచ్చి చూస్తారని చెప్పి లేడీ కూడా వెళ్తున్నారు. అమెరికాలో చూడండి గుర్రాల మీద లేడీస్ కూడా ఎంత చక్కగా వెళ్తున్నారు. ఇది ఒక షో అండి వీకెండ్కి. ఇది గుర్ర బండిలో మనీ తీసుకుని మనుషులు తీసుకెళ్తున్నారండి. హాయ్ అండి, ఇదిగో అమెరికాలో వాటర్ ట్యాంక్ వచ్చాము. చూడండి ఎంత బాగుందో. వాళ్ళు గ్రాడియన్స్ అండి. చూడండి అసలు నీళ్ళు ఎట్లా పోతున్నాయి. అందరూ సరదాగా అట్లా లోనకు దిగారు.
ఇక్కడ వయసుతో సంబంధం లేదండి, ఎంత పెద్దవాళ్ళైనా కూడా చక్కగా లోనకి దిగి, అట్లా లోనకి దిగాలంటే భయంగా ఉంటుంది. రాళ్ళ మీద దిగి లోనకి వెళ్ళారు.